ఎవరి మీద అయితే ఫిర్యాదు వస్తుందో వారు దాన్ని విచారించడానికి అనర్హులు అన్నది న్యాయశాస్త్రంలో ప్రథమ సూత్రం. న్యాయశాస్త్రంలోనే కాదు, సమాజంలో కూడా. ఎందుకంటే ఎవరి మీద వాళ్ళు తీర్పరులుగా ఉండరని. ఇప్పుడు దేశ చరిత్రలో మొదటిసారిగా భారత ప్రధాన న్యాయమూర్తి Ranjan Gogoi మీద ఒక మాజీ మహిళా ఉద్యోగి చేసినటువంటి ఫిర్యాదు పట్ల అత్యున్నత న్యాయస్థానం వ్యవహరిస్తున్న తీరు అందుకే అనేక అభ్యంతరాలకు దారితీస్తూ ఉంది. సుప్రీంకోర్టు ఇటీవల కాలంలో చాలా కల్లోలాలకు గురైంది. గత న్యాయమూర్తి దీపక్ మిశ్రా మీద సీనియర్ న్యాయమూర్తులే, సాటి సీనియర్ న్యాయమూర్తులే తీవ్రమైన ఫిర్యాదు మీడియా ముందుకు వచ్చి చేశారు. ఆ చేసిన వాళ్ళల్లో Ranjan Gogoi కూడా ఉన్నారు. ఇది అందరికీ కూడా తెలిసినటువంటి విషయం. ఆ తర్వాత ఆయన అయ్యారు. అయిన తర్వాత చాలా వరుసగా సుప్రీంకోర్టు వివాదాస్పదమైనటువంటి చాలా అంశాలను అది కూడా ఎన్నికల సమయంలో తీసుకుంటూ వచ్చింది. ఇందులో ఒకటి రెండు తీర్పులు సరిగానే ఆదేశాలు అవి ఉన్నా ఎక్కువ అంశాలు ఒక విధంగా వ్యవస్థను కొంచెం కలవరపరిచేవిగాను ఎన్నికలను ప్రభావితం చేసేవిగాను ఉన్నాయన్న అభిప్రాయం చాలామందిలో ఉంది పరిశీలకుల్లో. ఇప్పుడు కూడా సుప్రీంకోర్టు ముందు రెండు మూడు ఉన్నాయి. ముఖ్యంగా రాజీవ్ గాంధీ, రాహుల్ గాంధీ సుప్రీంకోర్టు పట్ల తీర్పును కాస్త వక్రీకరించి చెప్పారు అని, అందుకని ఆయన మీద కంటెంప్ట్ ఆఫ్ కోర్టు, కోర్టును కోర్టు ధిక్కార కేసు. రెండవది అన్నాడీఎంకే తమిళనాడులో చాలా విచ్చలవిడిగా డబ్బులు పంపిణీ చేశారనే కేసు, నరేంద్ర మోడీ బయోపిక్ను ఆపేయడానికి సంబంధించిన కేసు, ఇలా చాలా ఉన్నాయి. ఇంకా కొన్ని ఉన్నాయి. అలాగే వారే తీసుకున్నటువంటి మసీదుల్లో మహిళల ప్రవేశం కేసు కూడా ఉంది. ఇలాంటివన్నీ ఉన్నప్పుడు వచ్చింది సంచలనమైన విషయం. కోర్టు నిజానికి అది ముందు అనుకున్నది కాదు. హఠాత్తుగా ఈరోజు మధ్యాహ్నం అంటే పదిన్నర ప్రాంతాల్లో బెంచ్ సమావేశం అవుతుంది, అత్యవసర ఇది జరుగుతుందన్నారు. దాన్ని నియమించింది కూడా ప్రధాన న్యాయమూర్తిగా ఆయనే నియమించారు. ఆ బెంచిలో ఆయన కూడా కూర్చున్నారు. కూర్చుని నా మీద ఇలా ఫిర్యా ఫిర్యాదు ఇలా వచ్చింది అని చెప్పి చెప్పిన తర్వాత నేను చాలా నిర్దోషిని, నా మీద నాకు అసలు డబ్బులు లేవు, నాకంటే నా ప్యూన్కు బంట్రోతుగా ఎక్కువ డబ్బులు ఉన్నాయి, అవి ఇవన్నీ ఏవో లెక్కలు చెప్పి డబ్బుల విషయంలో నన్ను పట్టుకోలేరు కాబట్టి ఈ ఆరోపణ చేస్తూ ఉన్నారు దీన్ని అని ఆయన తనను తాను సమర్థించుకుంటూ చాలా మాట్లాడారు. అసలు వాస్తవంగా తన మీద వచ్చినప్పుడు తను అక్కడ ఎందుకు కూర్చున్నారు, ఆ బెంచ్ ఎందుకు ఏర్పాటు చేశారు, అంత హడావుడిగా ఎందుకు పెట్టారు, ఇలాంటి ప్రశ్నలన్నీ కూడా ఉత్పన్నమవుతాయి. మిగిలిన వాళ్ళు కూడా ఎందుకు అంగీకరించారని. దీని మీద నేనేం మాట్లాడను, నా సహచరుడు ఫలానా ఆయన మిశ్రా చూస్తారని చెప్పినప్పటికీ జరగాల్సినటువంటిది అంతా జరిగింది కదా. ఇదంతా అయిన తర్వాత బెంచి ఆదేశం ఇస్తూ ఈ విషయాలు ప్రచురించడంలో మన మీడియా నిగ్రహం సంయమనం చూపిస్తుందని మేము ఆశిస్తున్నాం అన్నారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి ఏం సంయమనం చూపించారు? వాళ్ళకి సంబంధించిన అంశాలు ఈ లోపలే అసలు ఆ ఫిర్యాదు చేసిన మహిళ నేరపూరిత ప్రవర్తన ఉన్నది అది ఇదని కథనాలు అనేవి చాలా వచ్చేసాయి వెల్లువగా. ఈ వార్తలు ఆమె ఫిర్యాదుకు సంబంధించిన వార్తలు ఏం కొత్త కాదు. ఒక నాలుగు వెబ్ పోర్టల్స్లో అవి వచ్చాయి. ఆ వెబ్ పోర్టల్స్ పాపులర్ కూడా, క్వింట్, why wire, scroll, leaflet ఇలాంటి వాటిలో వచ్చాయి. ఈ విషయాలు కోర్టు దృష్టికి ఆ పోర్టల్స్ తీసుకెళ్ళాయి కూడా, వాళ్ళకి సమాధానం ఇవ్వలేదు. ఇప్పుడు ప్రధాన న్యాయమూర్తి గారు ఏమంటారంటే, ఢిల్లీలో రెండు గొప్ప అధికార రెండు పెద్ద ప్రధాన కేంద్రాలు ఉన్నాయి. ఒకటి ప్రధాన కార్యాలయం, రెండవది ప్రధాన న్యాయమూర్తి కార్యాలయం. ఇప్పుడు ప్రధాన న్యాయమూర్తి కార్యాలయాన్ని బలహీనపరిచే కుట్ర జరుగుతుంది, విపరీతమైన ఒత్తిడి వస్తుంది. ఒత్తిడి వస్తుంది ఎవరి దగ్గర నుంచి వస్తుంది, ఏ పద్ధతిలో వస్తుంది అనేది ముఖ్యమైన ప్రశ్న. రెండవది ప్రధాన కార్యాలయంతో పాటు కలిపి ఎందుకు చెప్తున్నారు అనేది కూడా ఒక రెండవ ప్రశ్న. మూడవది ఏది ఏమైనా కానీ ఇతరులకు ఆ కేసు అప్పగించే బదులు తను ఎందుకు తీసుకున్నారు? ఈ లోపల ఫిర్యాదుదారు మీద ఇన్ని రకాల కథనాలు ఎలా చలామణిలోకి వచ్చాయి? కొంతమంది అధికారికంగా ఖండించారు, కొంతమంది అనధికారికంగా చెప్పారు. అసలు న్యాయమూర్తే ప్రధాన న్యాయమూర్తే వ్యాఖ్యానించిన తర్వాత ఇంకా చెప్పడానికి ఏముంటుంది అనేది కూడా. దీని మీద చాలా మంది న్యాయవాదులు, మహిళా న్యాయవాదులు కూడా అభ్యంతరం వ్యక్తం చేశారు. మహిళల వేధింపులు, పని ప్రదేశంలో వేధింపుల నిరోధక చట్టం కింద ఇలా చేయడానికి లేదు, కోర్టులో ఇట్లాంటివి వస్తే ఏం చేయాలన్న దాని మీద స్పష్టమైన ఆదేశాలు లేవు కాబట్టి ప్రధాన న్యాయమూర్తి నిర్ణయిస్తారని ఇది వరకు ఉంది. కానీ ప్రధాన న్యాయమూర్తి మీదే వచ్చినప్పుడు తన కేసులో తనే జడ్జిగా ఉండకూడదన్న సూత్రాన్ని పాటించకుండా అంత హడావుడిగా ఎందుకు వేశారు, అన్ని వివరాలు ఎందుకు బహిర్గతం చేశారు, ఇలాంటి ప్రశ్నలన్నీ కూడా ముందుకు వచ్చాయి. న్యాయ దీని మీద మనం విచిత్రంగా అదే రోజు హైదరాబాద్లో తెలంగాణ హైకోర్టు ఉత్సవాలను ప్రారంభిస్తూ సుప్రీంకోర్టు న్యాయమూర్తి రమణ, తెలుగువారు, ఆయన కూడా మా మీద కోర్టు మీద న్యాయ వ్యవస్థ మీద ఒత్తిడి చాలా పెరిగిపోతుందని చెప్పారు. అంటే ఇప్పుడు రెండు రకాల వాదనలు వినిపిస్తున్నాయి. ఒత్తిడి పెరిగిపోతుందని వాదిస్తున్న వాళ్ళు, అయితే ఆ ఒత్తిడి పెంచుతున్న వాళ్ళు ఎవరు, ఏ తరహా ఒత్తిడి వస్తుంది, ఆ ఒత్తిడి ఫలితాలు ఎలా ఉన్నాయన్నది మటుకు వీళ్ళు చెప్పడం లేదు. ఇదివరకు చెప్పడం లేదు, ఇప్పుడు చెప్పడం లేదు. గతంలో చాలా గట్టిగా వాదించిన జస్టిస్ Chalameswar దీని మీద నేను ఎందుకు మాట్లాడాలని కూడా వారు చెప్పలేదు. ఒకరిద్దరేమో దీని మీద కొంచెం అభ్యంతరకరంగానే రాశారు. దుష్యంత్ దావే ముఖ్యంగా, ఇందిరా జైసింగ్ లాంటి సీనియర్ న్యాయవాదుల వ్యవహార సరళి బాగాలేదు. మీడియా ప్రతినిధులు కూడా కొంతమంది ఈ పద్ధతి బాగాలేదు, మీడియాను ఆదేశించడం ఏంటి, మీడియాను ఆశించడం ఏంటి, మీరు ఏమీ నిగ్రహం పాటించలేదు కదా అని వాళ్ళు అంటున్నారు.
మరి భారత న్యాయ వ్యవస్థలో సంచలనాత్మకమైన అయితే ఒకటండి, ఒక ప్రధాన న్యాయమూర్తి మీద ఫిర్యాదు వచ్చినంత మాత్రాన న్యాయ వ్యవస్థ అంతా తలకిందులైపోతుంది, ఇది అంత పెద్ద కుట్ర అని చెప్పడానికి ఏమీ లేదు. దాని నిజానిజాలు తేల్చాల్సి ఉంటుంది. రెండవది, గతంలో ఉన్న ప్రధాన న్యాయమూర్తి దీపక్ మిశ్రా మీద అభిశంసన తీర్మానం పెట్టాలనే దాకా కూడా వెళ్ళినటువంటి ఉదాహరణ కూడా ఉంది. హైకోర్టులో చాలామంది కొద్దిమంది అయినా చర్యలకు గురైన ఇది ఉంది. గతంలో ప్రధాన న్యాయమూర్తిగా పనిచేసిన సిజే బాలకృష్ణన్ మీద కూడా అటువంటివి చాలా ఉన్నాయి. అందుకని న్యాయమూర్తుల మీద వ్యక్తిగతంగా వచ్చే వాటిని, న్యాయ వ్యవస్థ మీద జరిగే అధికారికమైన దాడిని ఒక గాట కట్టలేము. ప్రధాని కార్యాలయము, ప్రధాన న్యాయమూర్తి కార్యాలయం అని రెండింటినీ ఒకటే విధంగా కలిపి మాట్లాడడం కూడా కొంచెం విచిత్రంగానే ఉంది. మరి ఇప్పుడు ఏదైనా బెంచ్ అంటూ ఏర్పాటు చేసి ఇతరులు ఇస్తా ఉన్నారు కాబట్టి ఏం జరుగుతుందో చూడాలి. ఈ లోపల ఫిర్యాదు చేసినటువంటి మహిళకు సంబంధించిన బెయిల్ మీద బయట ఉన్నారని ఆ బెయిల్ పిటిషన్ రేపు విచారిస్తామని, బెయిల్ రద్దు చేయొచ్చని కూడా చెప్తున్నారు. ఏం జరుగుతుందో మనం చూడాలి. కానీ అత్యున్నత న్యాయస్థానం నుంచి న్యాయ విచారణకు సంబంధించి అత్యున్నత ప్రమాణాలు మనం ఆశించాల్సి ఉంటుంది. అందులో ప్రధాన న్యాయమూర్తి నుంచి ప్రమాణాలు మరింత అత్యున్నతంగా ఉండాలని కూడా మనం కోరుకోవాలి.